నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏంటంటారు? మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి వాళ్ళకి?
రైట్, ఇక్కడ ఈ ధనుర్రాశి వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగానే ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కనుక ఇప్పుడు ఏదైతే ఇంతకు ముందు రాశి వృశ్చిక రాశి అనేది ఏదైతే ఉందో ఆ వృశ్చిక రాశికి ఉన్న అర్ధాష్టమ శని అనేది ప్రస్తుతం ఈ యొక్క ధనుర్రాశికి రావటం అనేది జరిగింది.
ఉమ్,
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైతే ఒక ఈ గ్రహస్థితి అనేది ఏదైతే ఉందో అది కూడా ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు చతుర్థంలో శని ఉండటం, చతుర్థంలో రాహు ఉండటం, దీనివల్ల ఎప్పుడు కూడా ఇంట్లో తగినంత ప్రశాంతత లేకపోవటం.
ఉమ్,
అమ్మయ్య ఇప్పుడు ఈ నెల ఇది తీరింది అనుకునేదానికి ఇంకొక సమస్య వచ్చి కూర్చోవటం, అది ఒకటైతే వీళ్ళు కూడా మనసుని ఎప్పుడు కూడా ఒక ప్లానింగ్లో లేకపోవటం.
ఉమ్, ఉమ్,
అంటే ఇవాళ పొద్దున్న లేచేప్పుడేమో ఖచ్చితంగా ఇవాళ నేను పలానా వర్క్ చేయాలనుకోవటం, కరెక్ట్గా పని చేయాలనుకున్నప్పటికి ఆ ఆలోచన మారిపోయి ఇంకో దాంట్లోకి వెళ్ళటం, అంటే ఆ ప్లానింగ్ దెబ్బతింటాం.
ఉమ్,
ఆ ప్లానింగ్ అనేది సరిగ్గా లేక కూడా కొన్ని కొన్ని అవకాశాలు కానీ కొన్నిటికి మనం జవాబుదారీగా ఉంటాం ఆఫీసుల్లో ఉండి, అలాంటివి వాళ్ళకి సరైన టైంలో ఇది లేకపోవటం.
ఉమ్,
కాకపోతే ఉన్నంతలో ఏంటంటే ఏదైతే గురుడు కానీ తర్వాత ఇంతకు ముందు ఉన్న ఏదైతే శని ఉన్నాడు కాబట్టి ఇప్పటిదాకా అయితే వీళ్ళు పరువు పోకుండా బయటపడ్డారు. అంటే చివరి నిమిషంలో వర్క్ చేసినా కానీ బాగా అవుట్పుట్ బాగా ఇచ్చారు.
అవును.
సో దానివల్ల వీరికి ఎక్కడా కూడా ఆ పరువు భంగం అయ్యే పరిస్థితి కలవల. ఉన్న చోట కనీసం తను వాళ్ళు చివరి నిమిషంలో వెళ్ళినా గాలివాటిగా వెళ్ళినా మొత్తానికి మెయింటైన్ చేశారు. కానీ అదే ఓవర్ కాన్ఫిడెన్స్ ఇప్పుడు పనికిరాదు, ఇంకా ఇప్పుడు అయిపోతుంది నెమ్మది నెమ్మదిగా. వీళ్ళు కొంత ఇలాంటివి ఏమైనా సరే అనుకోకుండా ఏమైనా సరే కొంత అవమానాలు పాలవటం, ఈ వరకల్లాగా చెప్పిన టైంలోపు అక్కడ ఒక రోజులైనా దాన్ని అవసరమైన అవుట్పుట్ ఇచ్చారు.
ఉమ్,
కానీ ఇప్పుడు ఏదో ఒక ప్రతిబంధకం ఏర్పడుతుంది. ఈ వరకల్లా నేను కూడా ఇప్పుడు కూడా ఒక రోజులో చేస్తాను అనుకుంటే అదే టైంలో అమ్మకు బాగుండలేదనో నాన్నకు బాగుండలేదనో మనం అక్కడికి పరిగెత్తాలి. సో ఇక్కడ వీళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అర్ధాష్టమ శని అనేది ఉంటుంది కనుక ఎప్పటి పని అప్పుడు చేయటం ఉత్తమం. కొద్దిగా రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకుంటే కనుక అప్పు రేపు అన్నట్టే ఉంటుంది. సో ఆ ఒక్క విషయంలో మాత్రం ఖచ్చితంగా వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా రెండోది ఏంటంటే ఇందాకే చెప్పాం ప్లానింగ్. మీరు ఊరు వెళ్ళాలనుకున్నారా, ఉద్యోగం చేయాలన్నారా, వ్యాపారం చేయాలన్నారా, ఆ నిమిషానికి గాలి ఎటు వీస్తే అటు కాకుండా కొద్దిగా ముందు మేల్కోండి.
ఉమ్,
సో ఆ రకంగా చేస్తే మీరు బాగుంటారు, లేదంటే మిమ్మల్ని మీరే ఇబ్బంది తెచ్చుకుంటారు.
ఉమ్.
కనుక ఆ రకంగా ఈ ధనుర్రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
తర్వాత మూడోది వచ్చేప్పటికి ఏంటంటే, మనం చాలా సందర్భాల్లో చాలా వీడియోల్లో కూడా చెప్పే ఉన్నాం, గత జూన్ నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇప్పుడు ఇంచుమించు రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు కూడా వీళ్ళకి ఒక్కోసారి ఈ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కన్యారాశికి ఉందో ఇలా వీళ్ళకి కూడా కొంతవరకు అనారోగ్యాలు అప్పటికప్పుడు వచ్చే అనారోగ్యాలు రావడానికి ఉంది.
ఓకే.
అంటే సడన్గా ఏమైనా గుండెకి సంబంధించినవి కానీ, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, ఇలాంటివి కొన్ని చెప్పా పెట్టకుండా వచ్చేవి, అలాంటివి కూడా వీళ్ళకి రావడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఓకే.
సో అందుకని ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మనం ఇలా చివరి నిమిషం దాకా పెండింగ్ పెట్టుకుంటామో చివరి నిమిషంలో మనం టెన్షన్ పడుతుంది ఆటోమేటిక్ కదా అది.
అవును.
ఎప్పటి వరకు అప్పుడు చేసుకుంటే ఇబ్బంది లేదు. పది రోజుల వరకు ఒకే రోజు పెట్టుకుంటే అది అవక అవుతుందో లేదో గ్యారంటీ లేక అప్పుడు మనల్ని మనం టెన్షన్ పెట్టుకోవటం అవుతుంది.
అవును.
సో అందుకని మీరు ఆలోచించవలసిందంతా కూడా ఏంటంటే సాధ్యమైనంత వరకు టెన్షన్ రిలీఫ్ ఎలాగా అనేది గుర్తుంచుకోవాలి.
ఉమ్. అవును.
సో ఆ రకంగా జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడు కొంతవరకు ఈ అనారోగ్య సమస్యలు కూడా లేకుండా పరిష్కారం అవటం అనేది జరుగుతుంది.
పోతాయి.
అయితే ఉన్నంతలో మనకి ఏదైనా గ్రహస్థితి అనేది ఈ అర్ధాష్టమ శనితో సంబంధం లేదు, ఎలాగో ఇప్పుడు ఇప్పుడే అవ్వదు. సో ఎవరికి వచ్చినా అది రెండున్నర ఏళ్ళు యావరేజ్గా ఉంటుంది కనుక దాన్ని మనం ఏం చేయలేం.
ఏముంటుందో.
సో ఇక్కడ కానీ పంచమ స్థానానికి ఇప్పుడు సూర్యుడు మే పదమూడో తారీఖుకి వస్తాడు. సో అక్కడి నుంచి కొద్దిగా బుద్ధి బాగుంటుంది, అదే టైంలో కొద్దిగా పెద్ద అవకాశాలు వస్తాయి. తర్వాత ముఖ్యంగా ఈ సినీ రంగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక టెక్నీషియన్స్కి బాగుంటుంది, బట్ ఆర్టిస్టులకి బాగుండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో టె టెక్నీషియన్స్ అయితే కనుక వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తాయి. తర్వాత ఇదే ధనుర్రాశిలో ఎవరైనా సరే ఈ వైద్య రంగంలో ఉన్నా సరే, వైద్య విద్యను అభ్యసించాలనుకున్న వాళ్ళైనా సరే ఏప్రిల్ పదమూడు దాటిన తర్వాత నుంచి అనుకూలమైన స్థితి రావటం అనేది కూడా ఉంటుంది.
ఉమ్.
తర్వాత కొత్తగా సంతానం కావాలి అనుకునే వాళ్ళకి ప్రస్తుతం అయితే కనుక అక్కడ కుజుడు సరైన పొజిషన్లో లేడు, సో శత్రురాశిలో ఉన్నాడు, తర్వాత కూడా మరి అష్టమానికి వెళ్తాడు. సో గర్భవతులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే మొదటి నాలుగైదు నెలలు కూడా, ఎందుకంటే కొద్దిగా వీళ్ళకి కూడా ఈ గర్భస్రావాలు అయ్యే ప్రమాదాలు అయితే ఉన్నాయి.
ఉమ్.
సో అటు పంచమంలో రవి కూడా పూర్తి మంచి ఫలితాలు సంతానానికి ఇవ్వడు. సో అందుకని కొత్తగా గర్భం దాల్చిన వాళ్ళు లేదా గర్భం కావాలని కోరుకునే వాళ్ళు ఇద్దరికీ కూడా కొంతవరకు ఇబ్బంది ఉంది. కానీ ఇప్పటికే పుట్టి ఉన్న పిల్లలకైతే అంత ప్రమాదం ఏం లేదు.
ఉమ్.
తర్వాత ఇందులో కూడా సైన్స్కి సంబంధించిన విద్యను అభ్యసిస్తున్న వాళ్ళకైతే కనుక మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.
ఉమ్.
సో మామూలు విద్యార్థులతో పోలిస్తే, అంటే మామూలు విద్యార్థులు కూడా యావరేజ్గా పాస్ అయిపోతారు, అదే కొద్దిగా బెనిఫిషియల్ అంటే కనుక మెడికల్ లేదా సైన్స్ ఆ రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక ఎక్కువ మంచి జరుగుతుంది.
ఓకే.
సో విద్యార్థులకైతే అలా ఉంటుంది. ఇక భార్యాభర్తల అన్యోన్యత అంటే కనుక తాటక మంట, అంటే ఆ నిమిషాన్నే వస్తుంది, ఆ నిమిషాన్నే పోతుంది, సర్దుకుని పోతారు వెంటనే.
సర్దుకుని పోతారు వెంటనే.
సో అందుకని అది కూడా పెద్ద భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మరి ఆర్థిక స్థితి అంటే ఆర్థిక స్థితి అనేది ఏంటంటే ఎప్పుడూ ఆకాశంలోకి వెళ్ళదు, అలాగని ఎప్పుడూ పాతాళంలోకి జారదు.
కింద పడిపోరు.
సో మధ్యస్థంగా వేళ ఈ ఒక్క అవకాశం వస్తే నేను కొద్దిగా కుబేరుని అవుతాను అనుకుంటాడు, కానీ అవకాశం రాదు, వస్తున్నట్టే ఉంటుంది, ఊరిస్తుంది కానీ కరెక్ట్గా రాదు. అది రావడానికి ఇంకా కొన్నాళ్ళు పడుతుంది, టైం పడుతుంది.
టైం పడుతుంది.
బట్ ఇబ్బంది లేకుండా మాత్రం నడుస్తుంది, అంతవరకు అయితే గ్యారంటీ ఉంది. ఇక తర్వాత వచ్చేప్పటికి మనకి విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే కనుక ఇప్పుడు ప్రస్తుతం అయితే అనుకూలమైన స్థితి ఉంది కనుక ఆ రంగం ఆ రకంగా ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనుక సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి కనుక వెళ్ళొచ్చు.
ఎస్. ఓకే.
తర్వాత ఇప్పుడు ప్రస్తుతంలో ఏదైతే ఈ శని అనేది ఇప్పటికే ఈ వరకు నుంచే మనకి రాహు అనేది ఒకటి ఉంది కనుక అమ్మగారు లేదా అటువైపు ఉండేవాళ్ళు, సో అటువైపు వర్గీయులకి అంత బాగుండదు. అంటే మాతృవర్గీయులకి ఏమైనా సరే చెప్ కొద్దిగా అనారోగ్యాలు రావటం, తర్వాత అమ్మగారికి వాళ్ళకి లేదా పొరపాట్లు రావటం, అంటే మొత్తానికైతే మాతృవర్గీయ పరంగా మాత్రం కొంత వ్యతిరేక ఫలితాలు ఉంటాయి కనుక ఆ రకంగా మాత్రం కొంత ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం ఉంటుంది. ఇది మరి ధనుర్రాశికి.
ఓకే.
తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మనకి ఏప్రిల్ పదమూడు నుంచి రవి మారిన తర్వాత కొద్దిగా మంచి అవకాశాలు లభిస్తాయి. సో అక్కడి నుంచి కొద్దిగా వాళ్ళ బుర్ర అది కూడా బాగా పనిచేయటం అనేది కూడా ఉంటుంది. తర్వాత అందులో మరి ఈ సంవత్సరానికి రాజు కూడా రవి అయ్యాడు. రవి ఊచ్చ స్థానంలో మరి ఏప్రిల్ పదమూడు నుంచి తిరుగుతాడు కనుక కొద్దిగా మంచి మార్పులు రాజకీయ రంగం వాళ్ళకి ఏప్రిల్ పదమూడు తర్వాత వస్తాయి
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మరి ధనుసు రాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. ఎందుకంటే ధనుర్రాశి వాళ్ళకి మనం మొదట్లో చెప్పుకున్నాం కొద్దిగా ఈ అర్ధాష్టమ శని అనేది ఒకటి అనేది. తర్వాత వీళ్ళకి ఏంటంటే చాలా ఒక ఏడాదిన్నర పైనుంచి ఇంచుమించుగా మనకి ఈ యొక్క ఉద్యోగాల స్థానంలో ఈ కేతు అనే గ్రహం ఉండటం వల్ల దానివల్ల కూడా మనకి పైకి వెళ్ళటం లేదు, కిందకి వెళ్ళటం లేదు, అలా తటస్థ జీవితం అనేది ఎక్కువ ఉంది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే కనుక ఏదైనా సరే వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకుంటే కనుక వీళ్ళకి అభివృద్ధి ఎక్కువ రావటం అనేది ఉంటుంది. సో వీళ్ళు ఏదైనా సరే వీళ్ళింటి కొద్దిగా విద్యార్థుల లెవెల్లో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా సరే పరీక్షలకి అవి ఏ రకమైన పరీక్షలైనా అలాంటి వాళ్ళకి వీళ్ళకి ఇంట్రెస్ట్ అయితే కనుక వాళ్ళకి లాకెట్గా ఒక వెండి వినాయకుడు బొమ్మ వేసినా కూడా కొంతవరకు అభివృద్ధిలోకి రావటం అనేది ఉంటుంది. ఇక వీళ్ళు వ్యక్తిగతంగా వినాయకుడికి సంబంధించిన వరకు ఏంటంటే సంకటనాశక గణపతి స్తోత్రం అని ఉంటుంది.
సో అది ప్రతిరోజు కూడా నాలుగు సార్లు చదివితే మంచిది. అంటే ఎకాబికి నాలుగు సార్లు చదివినా పర్వాలా, రోజు మొత్తం మీద అలా అలా నాలుగు సార్లు చదివినా పర్వాలా.
ఉమ్.
సో మొత్తం మీద అయితే కనుక నాలుగు సార్లు చదివితే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు ఉండటం అనేది, ఎక్కడైతే వీళ్ళకి ఏవైతే అడ్డు అవరోధాలు ఉన్నాయో అవి తొలగటం అనేది కూడా ఉంటుంది.
ఫలితాలు. ఓకే.
తర్వాత ఏదైనా స్పిరిచువల్గా ఆలోచించినప్పుడు మాత్రం బ్రహ్మ, సో బ్రహ్మ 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 అనేది ఎన్నిసార్లు అనుకుంటే అన్నిసార్లు. సో ముఖ్యంగా ఈ క్రియేటివ్ ఫీల్డ్స్లో వీళ్ళు ఎక్కువ రాణించడం అనేది ఉంటుంది కూడా ధనుర్రాశి వాళ్ళు. అంటే ఆ సృజనాత్మక శక్తి అనేది, అంటే వీళ్ళు ఉద్యోగస్తులు అనుకోండి, అక్కడ ఉద్యోగంలో వీళ్ళవైన సంస్కరణలు అనేది కొన్ని తీసుకురాగలుగుతారు.
ఉమ్.
కొన్ని అంటే ఎక్కడైనా సినిమా రంగంలో ఉంటే దానికి సంబంధించిన అలా ఏదైనా సరే కొంతవరకు వీళ్ళది గురుడి యొక్క ఇది ఉంటుంది కాబట్టి ఎంతో కొంత ఈ చెప్పగలిగే స్థితిలో ఉంటారు.
ఉమ్, ఉమ్. ఓకే.
అవతల వాళ్ళకి కనీసం ఏదో విషయంలో కనీసం కొంత వీళ్ళు ఆకర్షింపజేయగలగటం అనేది ఉంటుంది.
ఉమ్.
సో ఆ క్రియేటివ్నెస్ అనేది ఇంకొద్దిగా చక్కగా, అంటే అది ఉండడం వేరు, మనం దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోవడం వేరు.
అవును.
సో ఆ రకంగా వీళ్ళు వీళ్ళ యొక్క అన్ని విధాలుగా కూడా అది ఎక్కువ ఉపయోగపడటం అనేది జరుగుతుంది. తర్వాత ఒకవేళ ఈ రెండు కాకపోతే మనం మూడో రకంగా మళ్ళీ ఇంకోటి చెప్తున్నాం.
అవును.
సో దీన్ని ఏం చేయాలి అంటే కనుక ఉలవలని జనరల్గా అమ్ముతారు. సో ఈ ఉలవలు కొద్దిగా ఒక గుప్పెడు నానేసి మంగళవారాల పూట ఆ నీటిని ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పోసినట్టయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి.
ఉమ్. ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.